ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఒకటి, ఈ నవగ్రహ పరిహారాలు నక్షత్ర హోమాలు ఏవైతే సామూహికంగా సాగుతున్నాయో ఇవన్నీ కూడా జూలై మూడో తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు, ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి, వారాహి నవరాత్రులు అతి పవిత్రమైన రోజులు ఇవన్నీ కూడా. ఈ సంవత్సరం వారాహి నవరాత్రుల్లో భాగంగా శతచండీ హోమం జరుగుతుంది. విశేషంగా వంద సార్లు చండీ పారాయణ చేసి చండీ హోమాలు చేస్తాము. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా వారాహి నవరాత్రులు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ప్రతిరోజు వారాహి హోమాలు, కొన్ని ప్రత్యేక విశేష హోమాలు, చండీ పారాయణలు, చండీ హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ వివరాలన్నీ కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రత్యేకంగా వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. హెర్మిట్ కార్డు తీసుకుందాం. King of cups. ఒక సామెత ఉంటుంది, వడ్డించే మనవాడు వడ్డించేవాడు మనవాడైతే విస్తరలు చివరి కూర్చున్న పర్వాలేదు బంతులు అని. అలాగా ఆ రకమైన ధైర్యంతో మీరు కాలం గడుపుతూ ఉంటారు. మూడ్ స్వింగ్స్ ఉంటాయి, రకరకాల చిక్కులు ఉంటాయి, రకరకాల భయాలు ఉంటాయి. ఏం భయాలున్నా ఏమున్నా కానీ వెన్నంటి మిమ్మల్ని ప్రోత్సహించేవాళ్ళు, వెన్ను తట్టి నేనున్నాను అని ధైర్యం చెప్పేవాళ్ళు, నీకేం పర్వాలేదు అని భరోసా ఇచ్చేవాళ్ళు అనేక మంది మీకుంటారు. జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఏం చేయాలి, ఒడిదుడుకులు రాకుండా ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీరు అర్థమవుతూ ఉంటుంది, చెబుతూ ఉంటారు. అయితే తొందరపాటు నిర్ణయాలు, దుడుకుతనం పనులు చేయకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి మీరు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఎమోషన్స్ ప్రతి మనిషికి ఉంటాయి. ఉద్వేగం, తొందర మాటలు మాట్లాడడం, ఫీల్ అయిపోవడాలు ఇలాంటివి తగ్గించుకోవాలి. రకరకాల మనుషులు ఉంటారు, మన చుట్టూ ప్రపంచం అనేక రకాలుగా ఉంటుంది. మనం కోరుకున్నట్టుగా మనకు కావాల్సినట్టుగా ప్రపంచం ఉండదు. ప్రపంచానికి కావాల్సినట్టుగా మనం ఉంటేనే మనం హాయిగా ఉంటాం. ఈ విషయం మీకు అర్థమవుతుంది. డిప్లొమసీ, లౌక్యం మీకు తెలుస్తూ ఉంటుంది, నేర్చుకుంటారు. నేర్చుకునే నేర్చుకునే అనువైన కాలం నేర్చుకోవాలి, డెవలప్ అవ్వాలి. మూడ్ స్వింగ్స్ వద్దు, ముఖ్యమైన సూచన ఇది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంది. ప్రజెంట్ డెవిల్, డెవిల్ కార్డు మీ కార్డు తీసుకుందాం. Eight of wands, future మూన్. మీ పాస్ట్లో ఎటువంటి చిక్కులు ఏమీ లేవు. ప్రజెంట్లో మీకు చెప్పాను కదా, మీ వెనకాల వెన్నంటి నేను ఉన్నాను అని ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటారని. ఒక పొరపాటు చేసే అవకాశం ముఖ్యమైన విషయాల్లో ఉద్యోగంలో కానీ పర్సనల్ లైఫ్లో కానీ కొన్ని పొరపాట్లు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు సహనంతో ఉండి జాగ్రత్తగా సరిదిద్దుకోకపోతే ఇబ్బందులు పడతారు. ఎనిమిదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో ఈ రకమైన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనవసర మాటలు మాట్లాడడం, అనవసరం పర్సన్స్ ఫోన్ చేయడం, మెయిల్స్ చేయడం, వాట్సాప్లు చేయడాలు, ఇలాంటి పనులు ఏం చేయకండి. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. అనవసరం వాటిల్లో ఎలాంటి వాటిలో ఇరుక్కోకుండా చూసుకోండి. ముఖ్యంగా హ్యానీ ట్రాప్ అంటాం కదా, ఇలాంటి వాటిల్లో కొంతమంది లివింగ్ రిలేషన్స్లో ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఎనిమిది నుంచి పదిహేను దాకా రెండో వారం అంతా చాలా కేర్ఫుల్గా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, కొంత ఒత్తిడి ఉంటుంది, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, మాటలు పడే అవకాశం ఉంటుంది. ఆ మాట పడే అవకాశం ఇప్పుడు క్రియేట్ చేస్తేనే అప్పుడు వస్తుంది. ఇప్పుడు మీరు పొరపాట్లు చేస్తే ఫ్యూచర్లో మాట పడే అవకాశం ఉంటుంది. మాట పడే అవకాశం, మాట అనే అవకాశం వద్దు. మీ గురుగ్రహం ఆరో స్థానంలో సంచారం అనుకూలంగా లేదు, నాలుగో స్థానంలో కేతు అనుకూలంగా లేదు, పదవ స్థానంలో నాలుగో స్థానంలో రాహు అనుకూలంగా లేదు, పదవ స్థానంలో కేతు గ్రహం అనుకూలంగా లేదు. అందువల్ల కోరి కష్టాలు కొని తెచ్చుకుని ఉద్యోగం పోగొట్టుకోవద్దు, ముఖ్యమైన సూచన ఇది. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా టూ ఆఫ్ వ్యాండ్స్, రెండు కూడా ఒకటే. మీరు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పనే మీరు చూసుకోండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు, మీ విషయాలు ఎవరిని తలదూర్చవద్దు, ఎవరి తగాదాలు మీరు తలదూర్చొద్దు, మీ తగాదాలు ఎవరిని మీరు ఇన్వాల్వ్ చేయొద్దు. మౌనంగా కాలం గడపండి. టైం నాకు అనుకూలంగా లేదని విషయం మీరు తెలుసుకుని మీరు కాలం గడపాలి. సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, మీకు మొట్టమొదటి చెప్పాను, సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఉన్నప్పటికి కూడా మనం ఇష్టం మాట్లాడి పిచ్చి పనులు చేస్తే సపోర్ట్ పక్కకి వెళ్ళిపోతారు, కామ్ కామ్ అయిపోతారు వాళ్ళు. మీకు దొరికే సపోర్ట్ ఎలా ఉంటుందంటే బ్యాక్ ఎండ్లో ఉంటారు వాళ్ళు, సపోర్ట్ చేస్తున్న విషయం ఎవరికీ తెలియదు. ఆ సపోర్ట్ పోగొట్టుకోవద్దు, సహాయం దూరం చేసుకోవద్దు, సపోర్ట్ పోగొట్టుకోవద్దు, మీది ముఖ్యమైన సూచన. అందువల్ల ఎవరితో మాట్లాడద్దు, అనవసర విషయాలు ఏం మాట్లాడద్దు, మౌనంగా ఉండండి, కామ్గా కాలం గడపండి. పదిహేను రోజులు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే ఫ్యూచర్ మీకు అంత మంచిది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, ఇదే చెప్తుంది మళ్ళీ. నిర్లక్ష్యం వద్దు, నిర్లక్ష్యం వద్దు. చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఏదో వేసి కర్సర్ కంటిన్యూ మూవ్ అయ్యేలాగా ఆ స్పేస్ బార్ మీద కర్సర్ మౌస్ పెట్టి వెళ్ళిపోయి ఇలాగా ఇలాంటి పనులు చేయవద్దు, దెబ్బతింటారు, ఇబ్బంది పడతారు. ఎవరన్నా ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఉద్యోగం సంపాదించాకని ఉద్యోగం చేస్తూ ఉంటే కనుక కొన్ని టఫ్ ప్రాజెక్ట్ ఏదైనా వచ్చి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదా ఉద్యోగం పోయే అవకాశం ఉంటుందని చెప్పాలి స్పష్టంగా. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, అంత అనుకూలత లేదు, అంత అనుకూలంగా లేదు, ఉద్యోగం వచ్చే అవకాశం అంత బలంగా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్, కొంచెం చొరాయించి ముందుకెళ్ళాలి, మౌనంగా ఉండకూడదు, కొంచెం జాగ్రత్త అవసరం. మీరు చేయగలిగింది నేను చేయగలను, ఇది చేస్తాను అని చెప్పి కమిట్మెంట్ ఇచ్చి చేసుకోవాలి తప్ప చూద్దాంలే అంటే అవకాశాలు పోతాయి, ఆర్థికంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్ అనుకూలంగా కనబడట్లేదు. ఆర్థికంగా కూడా శక్తికి మించి పనులు, రూపాయి అంటే పది రూపాయలు ఖర్చు పెట్టే ప్లాన్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా కాకుండా గ్రౌండ్ రియాలిటీలో ఉండాలి, వాస్తవంలో జీవించాలి. మీరు ఆర్థిక విషయాల్లో వాస్తవంలో జీవించండి, తొందరపడకండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ముఖ్యమైన సంఘటన ఇది జరగదు, కానీ మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అలాగా జాగ్రత్తగా ఒక్కొక్కటి మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు కష్టాలు బయటకు కనబడకుండా, సమస్యలు బయట దొరకకుండా మీరు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. పర్వాలేదు, ఇబ్బందులు ఉన్నా కానీ తట్టుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, సహనంతో ఉండండి. మగవారికి సంబంధించి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of wands, six of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హీరోఫెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of swords. మగవారికి పని భారం పెరిగిపోతుంది. మీ పనితోడు పక్క వాళ్ళ పని కూడా మీరు చేయవలసి వస్తూ ఉంటుంది. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటే రెండేసి ప్రాజెక్టులు చేయడం లాంటి పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. కొంత ఒత్తిడి ఒత్తిడితో కూడుకుని ఉంటుంది, తప్పించుకోలేరు. సహనంతో ఒత్తిడి ఎదుర్కొంటూ ఉండాలి. ముఖ్యంగా రెండో వారం అంతా కూడా మీకు అలాంటి పరిస్థితి ఉంటుంది. ఆడవారికి బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది. చాలా మంచివాళ్ళు, సౌమ్యులు ఉంటారు. పని ఒత్తిడి తగ్గుతుంది, పని భారం తగ్గుతుంది. మీ బుద్ధి కుశలత తెలివితేటలతో సమస్యలను తప్పించుకుంటారు. అనుకూలమైన కాలం. వైవాహిక జీవితం సంబంధించి కూడా పెద్ద చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ మీ భార్యాభర్తల మధ్యలో మూడో మనిషి దూరి చాడీలు చెప్తూ ఉండము, మీ గురించి మీ భార్యకి, మీ భార్య గురించి మీకు చాడీలు చెప్తూ ఉండము, అనవసరంగా గొడవలు పెట్టే ప్రయత్నాలు చేస్తారు. మీరు జాగ్రత్తగా అన్నీ మేనేజ్ చేసుకెళ్ళండి, ఎవరిని పట్టించుకోవద్దు. సంతానపరంగా కూడా పెద్ద చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. రావాల్సిన వస్తుంది, న్యాయంగా చేయవలసింది చేస్తారు, జరగవలసింది జరుగుతూ ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలు కూడా సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది, పర్వాలేదు, అనుకూలమైన కాలమే. మీకు క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, పెళ్లి సంబంధం సెట్ అవ్వడం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా అనుకూలమైన కాలం, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of cups. చెప్పిన ఇబ్బందులు కూడా మూల వాళ్ళకి కనబడుతున్నాయి. తీవ్ర నరఘోష ఇబ్బందులు, జలసి మీ మీద, మీ గురించి చెడుగా ప్రచారం చేయడం, చెడుగా మాట్లాడడం, ఇలాంటివి అనేక రకాలుగా మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా ఒకటి రెండు సార్లు ఆలోచించాలి, తొందరపడకూడదు. నిదానమే ప్రధాన విషయం మీరు గుర్తించండి.
అలా చేస్తే మీకు ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పూర్వాషాఢ వాళ్ళు పర్వాలేదు, ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి కూడా పర్వాలేదు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ప్రశాంతమైన కాలం ఉంటుంది, హ్యాపీ హ్యాపీ లైఫ్ ఉంటుంది, ఎటువంటి చిక్కులు చికాకులు ఏమి ఉండవు. పూర్వాషాఢ వాళ్ళకి మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనిలో తలదూర్చినంత వరకు మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు రాదు. పక్క వాళ్ళ విషయం తలదూరిస్తే మాత్రం మీరు ఇబ్బంది పడతారు, లేకపోతే ప్రశాంతంగానే కాలం సాగిపోతుంది. మూలమని మాత్రం ఉద్యోగం జాగ్రత్త, పర్సనల్ లైఫ్ జాగ్రత్త, ప్రొఫెషనల్ లైఫ్ జాగ్రత్త, ఎందులో తలదూర్చద్దు, ఏ రకమైన చికాకులు చిక్కులు కొని తెచ్చుకోవద్దు. మీరు పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Ten of cups. ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షరి హోమం చేసుకోండి, బాగుంటుంది. లేదా లక్ష్మీనారాయణ మంత్రం ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అని మంత్రం జపం చేసుకోండి. పూర్వషాఢ వల్ల ఏం చేయాలి? ఎంపరర్. మీరు రుద్రదశాక్షరి జపం చేసుకోండి, ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి, బాగుంటుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వల్ల ఏం చేయాలి? Two of swords. చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి, చంద్రగ్రహానికి హోమం చేసుకోండి, చంద్రుడు ప్రదక్షిణాలు చేయండి. పర్వాలేదు, జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. మూల వాళ్ళకి ప్రభావం ఎక్కువగా ఉంది, చెడు ప్రభావం ఎక్కువ కనబడుతుంది. సహనంతో ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. ఈ పరిహార ప్రక్రియలన్నీ కూడా జూలై మూడో తారీఖున మన devaprasna కార్యాలయం చేస్తాం. అలాగే వారాహి నవరాత్రి వీడియోలు అప్లోడ్ చేస్తాం, చూడండి. వారాహి అమ్మని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.